ముందుగా అందరికీ నమస్కారం అండి. అంటే ప్రత్యేకంగా ముందుగా మీడియా సోదరులందరికీ కృతజ్ఞతలండి. ఎందుకంటే నేను రెండు వేల పన్నెండులో Rudrama Devi సినిమాని అనౌన్స్ చేసిన దగ్గర నుంచి ఈ రోజు వరకు ప్రెస్ మీట్లే పెట్టలేదు, ఒకటే అరా తప్ప. బట్ మీరు చాలా అద్భుతంగా రిపోర్ట్ని క్యారీ చేసి ఆడియన్స్లో చాలా క్యూరియాసిటీని క్రియేట్ చేశారంటే మెయిన్ రీజన్ మీరండి. అంటే ఒక చారిత్రాత్మక సినిమా నేను తీయడం, దానికి మీ వంతుగా మీరు చాలా అభిమానంతో ఒక మంచి సినిమా శ్రేయోభిలాషులుగా మీరు ఇచ్చిన బూస్టప్ వల్ల ఈరోజు నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే Rudrama Devi సినిమాకి ఆడియన్స్లో విపరీతమైన క్రేజ్ వచ్చిందండి. సో దానికి ముందుగా మీ అందరికీ కృతజ్ఞతలండి. అలాగే ఈ సినిమా విశేషాలు, మిగతా విశేషాలన్నీ తర్వాత మాట్లాడుకుందాం. ఈరోజు ఒక ముఖ్య విశేషం తెలియజేయడానికి మాత్రమే మీతో ఇలా కలిశానండి. అంటే Rudrama Devi లాంటి ఒక చారిత్రాత్మక సినిమా తీయాలంటే హై టెక్నికల్ వాల్యూస్ కంటే కూడా మంచి ఆర్టిస్టులు అవసరం అనేది చాలా ముఖ్యం అండి. అంటే Rudrama Devi ప్రాజెక్ట్ చేసుకున్న అదృష్టం కొద్దీ నాకు అనుష్క, కృష్ణరాజు గారు, ప్రకాష్ రాజు, నిత్యా మీనను, సుమన్ను, జయప్రకాష్ రెడ్డి, క్యాథరిన్ను ఇలాంటి హేమాహేమీలైన నటీనటులు దొరికారండి నాకు. అలాగే Rudrama Devi చరిత్రలో మరో కీలకమైన పాత్ర ఒకటి ఉందనేది మీ అందరికీ తెలిసిన విషయమే. అంటే కాకతీయుల చరిత్రలో రుద్రమదేవితో పాటు జనం గుండెల్లో నిలిచిపోయిన ఆ పాత్రే గోన గన్నారెడ్డి. అప్పట్లో వర్ధమానపురంగా పిలువబడిన ఇప్పటి మహబూబ్ నగర్ జిల్లా వడ్డెమాన్ ప్రాంతానికి చెందిన ఒక వీరుడే గోన గన్నారెడ్డి అండి. అంటే ఒక బందిపోటుగా, ఒక రాబిన్హుడ్ తరహాలో ప్రజల కోసం రుద్రమదేవితోనే పోటాపోటీగా తలపడ్డ పాత్ర అండి అది. ఇంతటి కీలకమైన పాత్రకి ఎవరిని పెట్టాలని తర్జన భర్జన పడుతూ వచ్చాను. అంటే ఇది రుద్రమదేవిలో స్పెషల్ అపీరెన్స్ అయినప్పటికీ కూడా సినిమా చూశాక Rudrama Devi తర్వాత గోన గన్నారెడ్డి పాత్ర ఆడియన్స్ని వెంటాడుతుంది. సో ఇలాంటి కీలకమైన పాత్రకి ఒక మంచి ఆర్టిస్ట్ దొరకాలి.
అంటే ఈ క్యారెక్టర్ కూడా బందిపోటుగా రాబిన్హుడ్ తరహాలో ఒక యూత్ఫుల్గా జనం మధ్య నుంచి జనం కోసం పుట్టిన క్యారెక్టర్ అండి. సో దీనికి నేను నా ఊహల్లో ఎలాగైతే ఈ పాత్రను ఊహించుకున్నానో అలాంటి ఒక అద్భుతమైన నటుడు, స్టారు దొరికాడండి. తను మరెవరో కాదు, బాక్సాఫీస్ బరిలో రేసు గుర్రంలా దూసుకుపోతున్న అల్లు అర్జున్. అల్లు అర్జున్ ఈ పాత్రని ఒప్పుకోవడం ద్వారా ఇప్పటి జనరేషన్ కూడా ఒక నాందిగా, స్ఫూర్తిగా నిలబడతాడండి. ఒక పల్నాటి బ్రహ్మనాయుడు అంటే ఒకే ఒక్క నందమూరి తారక రామారావు గారు ఎలా గుర్తుకొస్తారో, ఒక తెనాలి రామకృష్ణుడు అంటే అక్కినేని నాగేశ్వరరావు గారు ఎలా గుర్తుకొస్తారో, తాండ్ర పాపారాయుడు అంటే కృష్ణరాజు గారు ఎలా గుర్తుకొస్తారో, అన్నమయ్య అంటే అక్కినేని నాగార్జున గారు ఎలా గుర్తుకొస్తారో, అల్లూరి సీతారామరాజు అంటే కృష్ణ గారు ఎలా గుర్తుకొస్తారో, గోన గన్నారెడ్డి అంటే అల్లు అర్జున్ తెలుగు సినిమా చరిత్రలో చిరస్థాయిగా గుర్తుండిపోయే పాత్ర ఇదండి. అతను ఈ పాత్రను అంగీకరించడం ద్వారా తెలుగు జాతి చరిత్ర మీద, తెలుగు జాతి సంస్కృతి మీద అతనికి ఉన్న గౌరవానికి నేను ఎంతో ముగ్ధుడయ్యాను. రేపు పొద్దున్న మీ అందరూ కూడా చూసి శహబాష్ అంటారు. గతంలో అల్లు అర్జున్కి నేను ఒక బకాయి పడి ఉన్నాను. అది ఈ సినిమా ద్వారా, ఈ సినిమా ఘన విజయం ద్వారా ఆ బాకీని కూడా తీర్చుకుంటానని మీ అందరి ముందు చెప్తున్నానండి. అలాగే ఈ పాత్ర కోసం ఇప్పటికే అల్లు అర్జున్ గుర్రపు స్వారీలు, కత్తిసాము అన్నీ కూడా శిక్షణ మొదలుపెట్టేశాడండి. జూలైలో తన పాత్ర చిత్రీకరణ మొత్తం పూర్తి చేయడంతో సినిమా పూర్తవుతుంది. ఈ రెండు వేల పద్నాలుగులోనే అనుష్క ప్రధాన పాత్రధారిగా, అల్లు అర్జున్ ప్రత్యేక పాత్రధారిగా Rudrama Devi మీ ముందుకు రాబోతుందండి. గోనగన్నారెడ్డి సరసన అనామికాదేవి పాత్రలో క్యాథరిన్ త్రిసా నటిస్తుందండి.
అంటే ఎంతటి త్రీ డీ టెక్నాలజీ సినిమా అయినా ఇప్పుడు అల్లు అర్జున్ లాంటి ఒక స్టార్ హీరో ఈ సినిమాలో భాగం కావడంతో ఈ సినిమా మరింత అందరికీ చేరువవుతుంది అనేది నాకు చాలా ఆనందంగా ఉంది. అంటే ఒక చరిత్రని అందరికీ అందరి దగ్గరికి క్లాస్ నుంచి మాస్ వరకు తీసుకెళ్ళడానికి వీలైనందుకు, అలాగే నేను ఏదైతే ఈ గోనగన్నారెడ్డి పాత్రలో అంటే ఒక డిస్నీ హీరోలో చూస్తాం, ఎంత అడ్వెంచరస్, ఎంత డైనమిక్గా ఉన్నా పిల్లలకి పెద్దలకి నచ్చే క్యారెక్టరైజేషన్ ఉంటుంది. గోన గన్నారెడ్డి పాత్ర కరెక్ట్గా అలా తీర్చిదిద్దేనండి. మనకి యూత్ ఐకాన్గా బన్నీ ఈ పాత్రకి నూరు శాతం సరిపోతాడండి. అలాగే తను కథ విన్నప్పటి నుంచి తను పడుతున్న తపన కానీ, తను నాకు ఇచ్చిన ఇన్స్పిరేషన్ కానీ ఒక ఆయుధంగా నాకు ఈ సినిమాకి ఉపయోగపడుతుందని చాలా గట్టి నమ్మకంతో చెప్తున్నానండి. అలాగే నన్ను కేవలం దర్శకుడిగా కాకుండా నిర్మాతగా కూడా నమ్మి గీతార్ట్స్ బ్యానర్లో అద్భుతమైన చిత్రాలు, మగధీర లాంటి చిత్రాన్ని కూడా నిర్మించిన అరవింద్ గారు నన్ను నమ్మి బన్నీని నా చేతుల్లో పెట్టడం అనేది నేను ఇంకా పెద్ద బాధ్యతగా ఫీల్ అవుతున్నానండి. అలాగే ఈ సినిమా ఒక దర్శకుడుగా Gunashekar అనబడేవాడు ఒక చారిత్రాత్మక కథ తీస్తున్నాడు అని మిగతా నటీనటులేంటి, తోటి టెక్నీషియన్స్ ఏంటి చాలా సహకరిస్తున్నారండి. ఈ పని ఈ సినిమాకి పనిచేస్తున్న వాళ్ళే కాకుండా త్రివిక్రమ్ శ్రీనివాస లాంటి దర్శకులు కూడా అరే ఆ సినిమా కోసం పర్వాలేదు, ఒక పది పదిహేను రోజులు మనం కొంచెం అటు ఇటుగా అడ్జస్ట్ చేసుకుందాం అని ముందుకు రావటం నాకు నిజంగా చాలా చాలా ఆనందంగాను చాలా కృతజ్ఞతగా.